Calvary ప్రేమకు మీకు స్వాగతం. ప్రియ సహోదర సహోదరిలారా, ఈ రోజు నుండి మనం భారతదేశపు అపోస్తలుడిగా పేరు పొందిన సాధు సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రను ధారావాహికగా విందాము. ఈ పుస్తకాన్ని రచించిన వారు కీర్తిశేషులు జాషువా డానియల్ గారు. మొదటిగా ఈ పుస్తకపు రచయిత అయిన జాషువా డానియల్ గారి యొక్క ఉపోద్ఘాతమును విందాము. నేటి ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రభువు నాతో మాట్లాడాడు, ప్రభువు నన్ను దర్శించాడు, ప్రభువు నన్ను ఇది అది చేయమన్నారనే గొప్ప గొప్ప పదజాలాలను వింటున్నప్పుడు ఎంతోమంది నిజంగానే కలవరపడిపోతున్నారు. అయితే ఇలాంటి మాటలు పలికేవారు దేవునితో తేటగానున్న వాస్తవమైన అనుభవము, దాని ఫలితంగా వచ్చే సంతోషము, పారదర్శకత వారి జీవితంలో ఉన్నట్లయితే ఎవ్వరూ అభ్యంతరపడాల్సిన పని లేదు. బైబిల్లో మనం తరచుగా చూచే యెహోవా నాతో మాట్లాడి ఇలా సెలవిచ్చెను, యెహోవా ఇలాగూ సెలవిచ్చెను అనే మాటలు నేటి దినాల్లో మనము అనుభవంలో చూడాలి. ప్రస్తుతం మీరు చదువుచున్న ఈ పుస్తకంలో ఈ శతాబ్దంలోనే ఎంతో సవాలుకరమైన జీవితాన్ని మీ ముందుంచుచున్నాము. పెద్ద చదువుకున్న వానివలెను పండితుని వలెను సుందర్ సింగ్ ఆర్భాటము చేయలేదు. ఇరవయో శతాబ్దం ఆరంభంలో బైబిలు బోధనలు ప్రస్తుత దినాలకు ఏమాత్రం పనికిరావంటూ దాని అధికారం మీదను వాస్తవికత మీదను ప్రతివాడు దుర్మార్గంగా దాడి చేస్తున్న దినాల్లో దేవుడి యవ్వనుడిని లేపాడు. ఆరంభంలో క్రైస్తవత్వాన్ని గట్టిగా ఎదిరించినప్పటికీ క్రీస్తును కలిసికొన్న తరువాత ఇతడు క్రీస్తు వలెనైపోయాడు. సామాన్యమైన కాషాయ వస్త్రములు ధరించి చిన్నవారికి సైతం అర్థమయ్యే రీతిలో మాట్లాడేవాడు సుందర్. తన ప్రవర్తనలో యేసుక్రీస్తును పోలియుండే ఈ యువకుణ్ణి చూచి చెప్పలేనంతగా ప్రజలు ఆశ్చర్యపడుతుండేవారు. యేసుక్రీస్తుని ఎంతగానో ద్వేషించిన ఈ యువకునికి ఆయన ప్రత్యక్షం కావడాన్ని, ఆ తర్వాత వచ్చిన ఆశ్చర్యకర పరిణామాల్ని గమనించిన ఎవరినైనా చివరకు తీవ్రమైన నాస్తికులను సైతం ఆలోచనలో పడేస్తుంది. గత రెండు దశాబ్దాలలో సుందర్ చరిత్ర వ్రాయడానికి ప్రయత్నించిన చాలామంది సుందర్ని గూర్చి తమకు తెలిసినది బహు కొంచెమేనని వారే అంగీకరిస్తున్నారు. ఆధ్యాత్మిక జీవితమంటే ఏమిటో తెలియని నేటి తరానికి ఈ యవనుని పరిచయం చేయడం కోసం వీరిలో కొందరు బ్రహ్మాండమైన పని చేశారనడం అతిశయోక్తి కాదు. అయితే ఇలాంటి వారిలో చాలామందికి సుందర్ సింగ్ను ముఖాముఖిగా ఎరిగిన వారెవ్వరితోనూ కలిసి చర్చించే అవకాశం దొరకలేదు. అలాంటి వారు దొరక్కపోయే ఇబ్బంది ఉన్నప్పటికీ వీరు ప్రయాసపడి తమ పని చేశారు. ఈ చిన్న పుస్తకంలో పెద్ద పాండిత్యాన్ని మేము కుమ్మరించకపోయినా పైవారి గ్రంథంలోని లోటును తీర్చడానికి ప్రయత్నించాము. మా తండ్రి గారు సుందర్ సింగ్తో వ్యక్తిగత పరిచయాన్ని కలిగి ఉండడమే గాక క్రీస్తును పోలి జీవించడంలో ప్రశస్తమైన ఎన్నో పాఠములను ఆయన దగ్గర నేర్చుకున్నారు. వీటి ప్రభావము ఆయన జీవితంపై చెరగని ముద్ర వేసింది. దేవునితో సహవాసము, దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండడము, దేవుని వాక్యానికి పూర్తి విధేయత చూపడమనే సువర్ణ విషయాలు సుందర్ సింగ్ జీవితంలో పెనవేసుకుని పోయాయి. ఈ నియమాలే మా తండ్రి గారి జీవితంలోనూ అంతర్లీనమైపోయాయి. పదహారేండ్ల వయసులో మారు మనసు పొందిన మా తండ్రి గారు కొద్ది దినాల్లోనే సిక్కుల మధ్య నుండి సుందర్ సింగ్ క్రైస్తవుడిగా మారడం, క్రీస్తు మీద ఆయనకు గల ప్రేమ, ఆయన చేసిన సాహస కార్యములను గూర్చి విన్నారు. అవి ఆయన హృదయాన్నెంతో బలపరిచాయి. మా తండ్రి గారు తన జీవిత చరమదశలో సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రను రాయించడం మొదలు పెట్టారు. గాని ముమ్మరమైన సువార్త సేవా కార్యక్రమముల వలనను, దగ్గర ఉండి వ్రాసేవారు సమయానికి దొరకకపోవడం వలనను ఆయన దాన్ని ముగించలేకపోయారు. అసంపూర్ణంగా ఆయన వదిలిన ఈ జీవిత చరిత్రను సమగ్రమైన రీతిలో ప్రజలకు అందించడం ధన్యతగా భావిస్తున్నాను. సుందర్ సింగ్ గారి జీవితం ఎంతోమంది మనసులను ఆకట్టుకోవడమే గాక మరెంతో మందిని ఆత్మీయ విషయాలను వెతకడానికి పురికొల్పింది. సుందర్ జీవిత చరిత్ర గల పుస్తకములు ఎంతో కొద్దిగానే ఉండి వాటి లభ్యత కూడా అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఆయన జీవితాన్ని గూర్చి, ఆయన జీవిత పాఠములను గూర్చిన ఆసక్తి ఖండఖండాల్లో ఇంకా నిలిచి కొనసాగడం చెప్పుకోదగ్గ విషయం. సుందర్ సింగ్ గారు దాదాపుగా ఇరవై సార్లు టిబెట్ వెళ్ళారు. మంచుగడ్డల మయమైన ఆ హిమాలయ పర్వత మార్గములకు ఆయన ఆఖరిసారిగా వెళ్ళిన తరువాత మరలా కనపడలేదు. ఆఖరి ప్రయాణంలో ఆయన ఇలా అదృశ్యుడైపోయి డెబ్బై ఏళ్లు కావస్తున్నప్పటికీ ఆయనను గూర్చి వినాలని, చదవాలనే ఆసక్తి ప్రజలలో ఇంకా నిలిచి ఉండడం మరో వింతగానున్నది. కాబట్టి ఈ పుస్తకం ద్వారా సుందర్ జీవితాన్ని సన్నిహితంగా ఎరిగిన వారి నుండి విషయాలు సేకరించి పొందుపరచి మీకు అందించుచున్నాము. సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రపై ఆసక్తి కలిగిన ప్రజలందరూ ఈ మా ప్రయత్నాన్ని సహృదయంతో ఆహ్వానిస్తారని ఆశిస్తున్నాను. క్రీస్తును పోలినదై మనుషులను కదిలించి వేసిన సుందర్ జీవితాంశాలను మేము క్లుప్తంగానే మీ ముందుంచినప్పటికీ వీటి ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని, శోధింప శక్యముగాని క్రీస్తు ఐశ్వర్యాన్ని సుందర్ వలె మీరు వెదజల్లేటట్లుగా చేయాలని ప్రభువును ప్రార్థిస్తూ జాషువా డానియేల్. రేపటి భాగంలో సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రను ప్రారంభిద్దాం. దయచేసి ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.